ఐదుగురు ఏపీపీఎస్సీ ఉద్యోగులపై పోలీసుల దృష్టి. గ్రూప్ 1 మూల్యాంకనంలో అక్రమాలకు సంబంధించి ఐదుగురు ఏపీపీఎస్సీ ఉద్యోగుల పాత్రలపై పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మూల్యాంకనం పూర్తయ్యాక జవాబు పత్రాలను పరిశీలించి అంతా సక్రమంగానే ఉన్నట్లు సంతకాలు చేసిన ఆ ఉద్యోగులను పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మాన్యువల్ మూల్యాంకనం చేయకపోయినా కూడా అంతా సవ్యంగా సాగినట్లు రీచెక్ చేసినట్లు స్టాంపు వేసి జవాబు పత్రాలపై వీరు సంతకాలు అయితే చేశారు. ఓఎంఆర్ షీట్లను దర్యాప్తు బృందం పరిశీలిస్తూ ఉండగా ఈ అక్రమం బయటపడింది. కమిషన్ నాటి కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు ఆదేశాల మేరకే వీరు ఇలా చేసినట్లు పోలీసులు అయితే భావిస్తూ ఉన్నారు. హైకోర్టును మోసగించే ప్రక్రియలో భాగంగా ఇదంతా చేసినట్లయితే తెలిసిందనమాట. మొత్తంగా గత ప్రభుత్వంలోని ఈ ఏపీపీఎస్సీలో ఉన్న ఉద్యోగులందరూ కూడా చేసిన పొరపాటు, చేసిన తప్పులు ఏవైతే వీటిని అయితే పోలీసులు అయితే లాగుతున్నారు. ఇటీవల మనం చూసుకున్నట్లయితే ఒక ఉద్యోగి చనిపోవడం కూడా అయితే జరిగిందనమాట. సో ఇలా ప్రభుత్వ ఉద్యోగులపై క్రిమినల్ చర్యలు అనేది చాలా అరుదుగా జరుగుతుంది. గత ప్రభుత్వంలోని ప్రభుత్వం కారణంగా ఈ ఉద్యోగులందరూ బలైపోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఉద్యోగులందరి మీద కూడా క్రిమినల్ చర్యలు అయితే తీసుకోబోతూ ఉన్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.